Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి వానాకాలం రైతు భరోసాను రికార్డు స్థాయిలో ఎప్పుడు కూడా తెలంగాణలో విడుదల చేయనంత ఫాస్ట్గా కేవలం తొమ్మిది రోజుల్లోనే వానాకాలం రైతు భరోసాను విడుదల చేసి ప్రభుత్వం రైతులకు ఎంతో మేలు చేసింది. మరి వానాకాలం రైతు భరోసా ఇప్పటి వరకు పదిహేను ఎకరాలకు, అంటే ఒక ఎకరం నుంచి ఎకరాలతో సంబంధం లేదు. ఈసారి పంటలు సాగు చేసేందుకు అనుకూలమైన భూమి, అంటే వ్యవసాయ భూమి ఉంటే చాలు డబ్బులు వేస్తామని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అదే పనిగా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరం నుంచి పదిహేను ఎకరాలకు ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేసేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులు ఈ రోజుతో పూర్తయిపోతాయని, మరి ఈరోజు సాయంత్రంలోగా మిగిలినటువంటి రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా పైసలు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీ వానాకాలం రైతు భరోసా మీకు వచ్చిందా లేదా, రైతు భరోసా పైసలు మీకు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చారు. అలాగే మనకు రైతు భరోసా సంబరాలు కూడా చేయాలని చెప్పి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేస్తారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను విడుదల చేసినా కూడా రైతులకు ఈ యొక్క పైసలు అనేది జమ కాలేదు సక్రమంగా. మరి ఈ యొక్క రైతు భరోసా పైసలు యాసంగిలో విడుదల చేసినా కూడా కేవలం నాలుగు ఎకరాల వరకు మాత్రమే ప్రభుత్వం పైసలు ఇచ్చి తర్వాత మనకు ఈ యొక్క పైసలను అయితే విడుదల చేయలేదు. మరి పైసలు అయితే ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా వానాకాలంలో అంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం చాలా ఫాస్ట్గా రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది జరగకుండా రోజుకు రెండు మూడు ఎకరాలకు చొప్పున పైసలు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులందరికీ కూడా ఇదే విధంగా మనకు డబ్బులు విడుదలైనట్లు కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ రైతు భరోసా నిధుల కోసం ఉన్న వారందరికీ కూడా పదిహేను ఎకరాలకు పైసలు ఇచ్చేసి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీకు జమ అయ్యాయా లేదా అంటే పదిహేను ఎకరాల వరకు కూడా పైసలు వచ్చాయని చెప్తుంది. కాబట్టి ఈ పదిహేను ఎకరాలకు పైసలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి ఒకసారి మీరు. ఒకవేళ వచ్చింటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మీకు ఒకవేళ రాకుండా ఉంటే కూడా మీరు మళ్ళీ కూడా ఏఈఓ గారిని కలిస్తే ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులకు ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా ఈసారి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి రైతులు ఒకసారి డబ్బులు పడ్డాయా లేదా, ఈ పదిహేను ఎకరాలకు ఇచ్చామంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ పదిహేను ఎకరాలకు మీకు పైసలు పడ్డాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ పడకుండా ఉంటే కనుక మీరు ఆధార్ కార్డుతో ఏఈఓ గారిని కలిస్తే మీకు ఈ యొక్క డబ్బులు పడేటట్లు చేస్తారనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులందరికీ కూడా. మరి పైసలు అయితే ఖచ్చితంగా జమ అయిపోయాయి, ఇక పైసలు జమ కావు, పూర్తి అయిపోయిందని కూడా మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ప్రకటించారు. కాబట్టి మరి రైతులు ఇక మీకు జమ కావు, అంటే పైసలు ఇంకా జమ కావు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఒకసారి మీకు పైసలు జమ అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ జమ కాకుండా ఉంటే కనుక మీరు జమ అయ్యేందుకు ఏ అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా అయ్యి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా అనేది మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ డబ్బులు కనుక జమ కాకుండా ఉంటే మీరు నేను చెప్పినట్లుగా ఆధార్ కార్డు తీసుకుని ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క డబ్బులు జమ అయ్యేటట్టు చేస్తారనమాట. మరి కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకు జమ చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే పొంద పొందండి అని చెప్పి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలు పడ్డాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి ఇది పూర్తి అయిపోయింది కాబట్టి ఇరవై ఎనిమిది నుంచి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను కూడా ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. మరి రైతులు క్లారిటీగా ఉండి సిద్ధంగా ఉండి ఈ వానాకాలం సీజన్తో పాటు పిఎం కిసాన్ డబ్బులను కూడా తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే మీకు అందించాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే ఏఈఓ గారిని కలిస్తే మీకు రైతు భరోసా పడేటట్టయితే చేస్తారు. మరి పూర్తి అయిపోయింది, రైతు భరోసా సంబరాలు కూడా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. ఒకసారి ఆ విధంగా ప్రయత్నం చేయండి. మరి ఇంకా ఎవరైనా సరే రైతులు పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పుడైతే అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, కానీ మనకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే జమ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది.
అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు. మరి ఇవన్నీ కూడా ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. ఎటువంటి అప్డేట్స్ అయినా కూడా మీరు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన నిధులను అయితే జమ చేస్తూ ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి డబ్బులు పడుతున్న ఒకసారి మీరు చెక్ చేసుకోండి. భరోసా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసాను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికి అంటే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులను ఎలా జమ చేయాలి ఏంటి అనేసి. మరి రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను జమ చేస్తుంది కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు నాలుగు పాయింట్ నాలుగు ఒక్క లక్షల మందికి, ఆ తర్వాత పదిహేడు పాయింట్ మూడు సున్నా మూడు లక్షల మంది రైతులకు ఒక ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క స్థాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు నాలుగు నుంచి పది ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి.